నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది వచ్చేసి జీ ప్లస్ టూ హౌస్ అండి, కార్నర్ హౌజు. ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది కార్నర్ హౌజు. ఇటు సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్డేనండి. టూ సైడ్స్ కూడా థర్టీ ఫీట్ రోడ్డు. కింద మూడు షట్టర్లు ఇచ్చారండి. ఇది జీ ప్లస్ టూ హౌజు. ఇటు సౌత్ వైపు మూడు షట్టర్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్డు, ఇంటి ముందు వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. ఇది వెస్ట్ సౌత్ కార్నర్ అండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇటు వచ్చేసి స్టెప్స్ వైపు అండి. పార్కింగ్ కూడా చూడండి, ఒక సైడ్ మొత్తం వదిలేశారండి. కింద ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ కట్టారు. అదేవిధంగా లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. లిఫ్ట్ కూడా ఫిట్ చేసి ఇస్తారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా చూడండి, ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. పిల్లర్స్ కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ పిల్లర్ ఇచ్చారు. జీ ప్లస్ టూ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి single bedroom, first floor double bedroom, second floor కూడా డబుల్ బెడ్రూమ్ అండి. ఇది మున్సిపల్ వాటర్ కోసం సంప్ అండి. ఇది వాటర్ ట్యాంకు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఇక్కడ మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. పార్కింగ్ వన్ సైడ్ మొత్తం వదిలేశారు. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. అది కొంచెం తాళం ఉండటం వల్ల చూపించలేకపోతున్నాను. ఈ కింద వచ్చేసి ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్ కూడా చూడండి, మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. ఇంకా స్టీల్ రైలింగ్ చేయలేదు, చేస్తారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇక్కడ కూడా చూడండి, మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఎలివేషన్లో గ్లాస్ కూడా ఫిట్ చేస్తారు. లిఫ్ట్ ఇటు పక్కన లిఫ్ట్ ఇచ్చారండి. ఇది మెయిన్ డోర్ అండి. West face main door, teak వుడ్తో చేసింది. ఈ బాల్కనీలో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ చేశారు యూపీవీసీతోని. ఫ్లోరింగ్ అయితే ఇంకా చేయలేదండి, చేస్తున్నారు. హాల్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇటు వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఆ వాష్రూమ్ పక్కన టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ డైనింగ్ ఏరియా అండి, డైనింగ్ రూము. ఇదంతా కూడా డైనింగ్ ప్లేస్ అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి.
వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇది కార్నర్ హౌస్ కాబట్టి వెంటిలేషన్ కూడా ఉంటుందండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇక్కడ షెల్ఫ్లు కూడా చూడండి, షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువనే ఇచ్చారండి. మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. దానికి బార్డర్ కూడా మొత్తం గ్రానైట్ ఇస్తున్నారండి. ఇటు బ్యాక్ సైడ్ ఒక రూ ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ చూడండి వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మొత్తం టైల్స్ ఇక్కడ పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు సెట్ బ్యాక్ ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. పక్కా వాస్తు ప్రకారం కట్టారు. ఇది జీ ప్లస్ టూ పర్మిషన్ ఉందండి హౌస్కి. ఇది రిజిస్ట్రేషన్ హౌస్, పక్కా లోన్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు డైనింగ్ రూమ్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు, ఉండొచ్చు మీరు, రెంట్ కూడా వస్తుందండి. ఇక్కడ అన్నీ ఉన్నాయండి, drainage, municipal water, next shops, hospital అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. ఈ టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారండి. చుట్టూ కూడా షెల్ఫ్లో ఇచ్చారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు రీజనబుల్ ప్రైసే చెప్తున్నారండి. ఈ హౌస్ వచ్చేసి వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అండి, నూట నలభై గజాలు. వెస్ట్ సౌత్ కార్నర్ అండి. వెస్ట్ ఫేసు సౌత్ వైపు కార్నర్ అండి. సౌత్ వైపు ఒక త్రీ షట్టర్స్ కూడా ఇచ్చారు. రెంట్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. వర్క్ అయితే నడుస్తుంది, ఇంకా ఫ్లోరింగ్ వేయలేదండి, చేసిస్తారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది ఈ కామన్ వాష్రూమ్లో వెస్ట్ మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. డైలీ వర్క్ అయితే నడుస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి కూడా స్పేషియస్గానే ఉంటుంది. మనకు షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు లో రూఫ్ ఇచ్చారండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో. హౌస్ అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇది కార్నర్ హౌస్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఉంది చూడండి, చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఈ మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. టైల్స్ వర్క్ అయిపోయింది, ట్యాప్స్ షవరు ఇంకా ఫిట్ చేయలేదు. ఈ హౌస్ వచ్చేసి మనకు దమ్మాయిగూడలో ఉందండి. ఇది వెస్ట్ సౌత్ కార్నర్ హౌస్ అండి. West face south corner. సౌత్కి వచ్చేసి త్రీ షాప్స్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి, లోన్ కూడా వస్తుంది. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారండి. అదేవిధంగా లిఫ్ట్ కూడా ఫిట్ చేసి ఇస్తారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ చేసి ఇస్తారండి ఎలివేషన్లో. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్కి అండి. స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు చూడండి.
ఇది వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో బాల్కనీ. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఇస్తారండి ఎలివేషన్లో. ఆ ఎదురుగా లిఫ్ట్ ప్లేస్ అండి అది. అదేవిధంగా దీనికి టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. ఇది మెయిన్ డోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఇదంతా ఫాల్ సీలింగు. అదేవిధంగా సెకండ్ ఫ్లోర్ కూడా సేమ్ మనకు గ్రౌండ్ ఫ్లోర్ లాగానే డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. డైనింగ్ ప్లేస్ కూడా ఉంది. అందువల్ల ఇది వీడియో తీయట్లేను, లెంత్ ఎక్కువ అవుతుందని. సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి సెకండ్ ఫ్లోర్ కూడా. ఈ స్టెప్స్ వచ్చేసి మాత్రం డాబా మీదకండి. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. కలర్స్ కూడా వేయలేదు, కస్టమర్ చాయిస్కి ఇస్తున్నారండి. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా కూడా మొత్తం స్లాబ్తో కవర్ చేశారు చూడండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు చూ ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఇది లిఫ్ట్ ప్లేస్ అండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఇక్కడ థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ వాష్ ఏరియా లాగా ట్యాప్ కూడా ఫిట్ చేసి ఫ్లోరింగ్ చేసి ఇస్తారండి. Thank you అండి, thank you for watching. Please మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.